నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు జరిగి రెండు నెలలు కావస్తున్నాయి. అయితే కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు, దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరిగాయి. అయితే జగన్ ఓడిపోయారు, మళ్ళీ చంద్రబాబు గారు సీఎం అయ్యారు, కేంద్రంలో మోడీ ప్రధాని అయ్యారు. మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు మోడీ. అయితే కౌంటింగ్ ఫలితాలు వచ్చిన తర్వాత ఈ ఫలితాలపైన వచ్చినటువంటి ఆరోపణలు స్టిల్ ఈ రోజుకి కూడా అవి అట్లాగే కంటిన్యూ అవుతున్నాయి, కొనసాగుతూ వస్తున్నాయి. అక్కడ ఇక్కడ అని లేదు, ఎప్పుడు కూడా ఆ ఆరోపణలు అలాగే కొనసాగుతూ ఉన్నాయి. కొద్దిసేపటి క్రితం కూడా యాభై లక్షల ఓట్లు తారుమారు అయ్యాయి అంటూ భారీ ఎత్తున ప్రెస్ మీట్లో ప్రకటన చేసింది ఒక సంస్థ. తాము ఈ విషయం పైన విత్ ప్రూఫ్తో ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళితే వాళ్ళ నుంచి స్పందన లేదు, దీనిపై సుప్రీంకోర్టుకి వెళదామనుకుంటున్నాము అని తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. మరి ఎందువల్ల ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయి, ఏంటి ఇదంతా? ఇంతకుముందు చంద్రబాబు గారు కూడా ఓడిపోయినప్పుడు ఈఎంల ఈవీఎంల ప్రభావమే ఈవీఎంల ప్రభావమే అని ఒక నెల ఒక నెల పదిహేను రోజులు, నెల నలభై ఐదు రోజులు అన్నారు. అలా గడిచిపోయిన తర్వాత ఆయన సైలెంట్ అయిపోయారు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ గారు కూడా ఈవీఎంల వల్ల ఈవీఎంల వల్లే గోల్మాల్ అని ఆయన కూడా ముప్పై నలభై రోజుల తర్వాత ఆయన కూడా సైలెంట్ అయిపోయారు, వదిలేశారు. అయితే రాజకీయ నాయకులతో వచ్చినటువంటి ఇబ్బంది ఇదే. వాళ్ళు నిజం చెబుతున్నారో తెలియదు, అబద్ధం అబద్ధం చెబుతున్నారో తెలియదు. కొన్నాళ్ళ తరువాత దాని గురించి ఏం మాట్లాడరు, సైలెంట్ అయిపోతారు. మరేంటో పరిస్థితి ఇట్లాంటిది. అది సరే, మనలో ఎనభై తొమ్మిది శాతం మంది ఇట్లాంటి విషయాలను గుర్తుంచుకోరు, మర్చిపోతారు, మెమరీ లాస్ అయిపోతారు. అంటే ఎక్కువ మంది ఎనభై తొమ్మిది తొంభై శాతం మంది మెమరీ పవర్ ఉండుంటే, ఈ మరిచిపోయినటువంటి స్థానంలో గుర్తుంచుకునేటటువంటి వాళ్ళు ఉంటే, ఆ ఎక్కువగా ఈ ఏది చేసినా మర్చిపోకుండా గుర్తుండిపోయేలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనుకోండి, మనలా గుర్తుపెట్టుకునే వాళ్ళు. ఈ చంద్రబాబు చేసిన తప్పులు, జగన్ చేసినటువంటి దారుణాలు ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే పొరపాటును కూడా వాళ్ళకి ఓట్లు వెయ్యము. మరి ఆ పార్టీ వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే ఆ నాయకులు జగన్ కానీ చంద్రబాబు కానీ చర్యలు తీసుకోకపోవడము, ఇట్లాంటివన్నీ కూడా గుర్తుపెట్టుకొని నిజంగా వాటి గురించి కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా ఏ పార్టీ జీవితంలోకి అధికారంలోకి రాదు. అవన్నీ గుర్తుపెట్టుకొని ఉంటే మనం. అయితే కొత్త వారిని, కొత్త పార్టీని మనం అప్పుడు ఆహ్వానించడం జరుగుతుంది. మన పబ్లిక్కి ఉండే ఎనభై తొమ్మిది శాతం ఎనభై తొంభై శాతం మెమరీ లాస్ ఏదైతే ఉందో అనేక పార్టీలు వాటికి ఇదే ప్లస్ అయింది. ఎనీ పార్టీ వీళ్ళందరికీ బలం ఏంటంటే మనం మర్చిపోవడం, విషయాలను మర్చిపోవడం. అయితే ఇప్పుడు ఈ సంస్థలు ఓట్లు గోల్మాల్ అయ్యాయి అని చెప్పుకు చెబుతున్నా కూడా దానికి దానిపైన ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోవడము, అలాగే ఇంకో పక్క వైసీపీ వాళ్ళు ఇన్నాళ్ళు ఈవీఎంలు ఈవీఎంలు అన్నారు. మీరే కదా ఆరోపించారు, విజయసాయి రెడ్డి గారు ఆరోపించారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించారు. ఇట్లాంటి అట్లాంటిది మీరు ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయిపోయారు? ఏదైనా ఎవరైనా కానీ లేదా మిమ్మల్ని కేంద్రం అయినా కానీ మాట్లాడొద్దని అంటుందా? ఇంత గతంలో కూడా చంద్రబాబుకి కేంద్రం మాట్లాడొద్దంటే సైలెంట్ అయిపోయినటువంటి సందర్భము. అయితే ఏమైనా మిమ్మల్ని కూడా మాట్లాడొద్దంటుందా? ఏంటి మీ ప్రాబ్లం, ఎందుకు సైలెంట్ అయిపోయారు అని ఇప్పుడు రకరకాలుగా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి. అయితే ఈ విధంగా నిజంగా ఓట్లు గోల్మాల్ అయ్యాయా, ఓట్లు గోల్మాల్ జరిగిందా, ఓట్లు గోల్మాల్ జరగలేదా అన్నటువంటి విషయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి.